సార్వత్రిక ఎన్నికలలో బద్వేల్ నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమిదే విజయం. బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జా రోషన్న గెలుపు ఖాయంగా సంకేతాలు ప్రజల ద్వారా అందుతున్నాయని జనసేన నియోజకవర్గ సమన్వయకర్త బసవి రమేష్ గురువారం సమావేశంలో స్పష్టం చేశారు. నియోజకవర్గంలోని రెండు వందల డెబ్బై రెండు బూతుల పరిధిలో ఎన్డీఏ కూటమి తరఫున జనసేన కార్యకర్తలంతా ప్రచారం నిర్వహించారని, ఎన్నికల ఫలితాలు కూటమికి అనుకూలంగా ఉన్నాయని ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు.
జనసేన పార్టీ సమన్వయకర్త పిఓసి నిన్నటి రోజున seventy eight point seven four vote శాతం మన బద్వేలు నియోజకవర్గంలో ఉన్న ప్రజలు వినియోగించుకొని చాలా గొప్ప ఓట్ బ్యాంక్ వేశారు. కానీ ఇంకా ఏంటంటే ప్రతి బూత్లో తిరిగి రెండు వందల డెబ్బై రెండు బూతులు తిరిగి కూడా మేము అనాలిసిస్ చేసుకొని ఈసారి ఎన్డీఏ కూటమి గెలవబోతుంది అని చెప్పేది సంకేతాలు ఆల్రెడీ బద్వేలు నియోజకవర్గ ప్రజలు ఇచ్చారు. మీ అందరికి ఓట్లు వేసి జన ఎన్డీఏ కూటమి అభ్యర్థి బొజ్జా రోషన్ గెలిపించినందుకు మీ అందరికి మా ధన్యవాదాలు. గెలిపించేందుకు వచ్చినందుకు మా అందరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలానే ఈరోజు మీరు చూడండి, జనాల ప్రజల పట్ల ప్రజలు మన బీజేపీని అలానే తెలుగుదేశం పార్టీని జనసేన పార్టీని ఉమ్మడిగా గెలిపించుకోవాలని చెప్పి ఎప్పుడు రాని ప్రజలు కూడా వచ్చి ఓట్లు వేశారు. ఈరోజు ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో బలపడిందంటే దానికి ముఖ్య కారకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మా అధ్యక్షులు వారు. ఆయన కృషి, ఆయన పట్ల ఆయన కృషి, ఆయన కష్టం దీని వెనక ఎంతో ఉన్నది. ఈ ఎన్డీఏ కూటమిని ఇంత ఎక్కడో ఎడమ పడమ ఉన్న తెలుగుదేశం బీజేపీని కూడా కలిపి ఎన్డీఏ కూటమిలో చేర్చి ఈ విజయానికి ఎంతో తోడ్పడిన అతి ముఖ్యమైన వ్యక్తి మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మేము ఎంతో రుణ. బద్వేలు నియోజకవర్గము ఆ ఇరవై ఏళ్ల తర్వాత ఈ వైఎస్ఆర్ విముక్తి ఆంధ్రప్రదేశ్ ఎలా వైఎస్ఆర్ విముక్తి బద్వేలు నియోజకవర్గంలో ఓటని ఆయుధంతో ప్రజలు తన్ని తరిమేశారు. ఖచ్చితంగా మన బద్వేలు నియోజకవర్గానికి ఏమేం కావాలో అన్నీ మీకు చేసి పెడతామని చెప్పి తెలియజేసుకుంటూ, మనం గెలిచిన తర్వాత ఆనందంతో మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి మీ అందరికీ తెలియ విషయం తెలియజేసుకుంటాను తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.